అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మని నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ అమ్మవారి కథ ఎవరైతే వింటారో వారికి ఎలాంటి కష్టాలున్నా రేపటికంతా సుఖ సంతోషాలతో ఒక శుభవార్త వింటారు. ఇక దేవి భాగవతంలోని ఈ అమ్మవారి కథను మనస్ఫూర్తిగా మనసు పెట్టి వినండి. దేవి భాగవతంలో సురథుడి కథ. పూర్వం సురథుడు అనే రాజు విశాలమైన రాజ్యాన్ని పాలించేవాడు. అతను చెయ్యని పుణ్యం లేదు, పాటించని నీతి నియమం లేదు. అన్ని విధాలుగా సమర్థుడైన సురథుడి మీద కొండజాతుల వాళ్ళు అలాగే యూన తెగ వాళ్ళు పెద్ద సేనను పోగు చేసుకుని దండెత్తి వచ్చారు. యుద్ధంలో శత్రువుల బలం అధికమై సురథుడికి అపజయమే కలిగింది. అతను తన కోటను తిరిగి వచ్చి తన మంత్రుల శత్రుపక్షం అయినానని తెలుసుకుని దైవం అనుకూలించకపోవటం చింతించి తనలో ఇలా ఇలా అనుకుంటారు. మంత్రులు దుర్మార్గానికి ఒడికట్టినాక వారిని నమ్ముకోవటం ప్రమాదకరం. వాళ్ళు నన్ను తీసుకుపోయి శత్రువుల చేతికి అప్పజెపుతారు. దుర్జనుడు ఎంత క్రూరత్వానికైనా ఒడిగట్టగలడు. వాడికి నీతి నియమం అనేది లేదనుకుంటాను. అలాంటి వాళ్ళు తాత, తల్లి, తండ్రి, స్నేహితుడు, చుట్టము అన్నది కూడా పాటించరు. ఇలా అనుకుని సురథుడు వేగవంతమైన గుర్రం మీద అరణ్యాలకేసి వెళ్ళిపోయాడు. అవి కాకులు దూరని కారడివి. దట్టంగా తీగలల్లుకుని ఉన్న చెట్టు మధ్యగా నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు, తేళ్లు మొదలగు మృగాలు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అంతటి అరణ్యంలో మధ్యను బ్రహ్మచారుల వేదపాఠాలు వినిపిస్తూ ఉన్నాయి. హోమం చేసిన ఆ వాసనలు అవన్నీ వస్తున్నాయి. బాగా పండిన పండ్ల వాసనలు తెలుస్తున్నాయి. ఇవి కొంచెం దూరంలో ఉన్న ఒక ముని ఆశ్రమం నుంచి వస్తున్నాయని అర్థమైంది సురథుడికి. సురథుడు ఆ ఆశ్రమం కేసి వెళ్ళి అక్కడ శిష్యులకు పాఠాలు చెబుతున్న మునిని చూశాడు. ఆయన శరీరం తపస్సు చేత కృషించి ఉంది. ఆయన జింక చర్మం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది. సురథుడు తన గుర్రాన్ని ఒక చెట్టు కట్టేసి వెళ్ళి ముని ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు. కంటికి మంటికి ఏకధారగా ఏడవసాగాడు. ముని అతన్ని లేవనెత్తి ఒక శిష్యుడి చేత జింక చర్మం తెప్పించి దాని మీద అతన్ని కూర్చోమని అతిథి మర్యాదల్ని జరిపించి, నాయనా, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు? నీకు వచ్చిన కష్టమేంటి? అంతా వివరంగా చెప్పు. నా దగ్గరికి వచ్చినాక కూడా నీకు విచారం ఎందుకు? నీ మనసులోని కోరిక ఎంత కష్టసాధ్యమైనదా సరే, నేను దాన్ని తీరుస్తాను అంటాడు ఆ ముని.
దానికి సురథుడు పెద్ద స్వరంతో, నేను సురథుడుననే పేరుగల రాజును, శత్రువులకు ఓడి మీ చరణ సన్నిధిలో శరణుగోరు వచ్చాను. నేను రాజ్యాన్ని, భార్యను, పిల్లలను విడిచిపెట్టి ఈ అరణ్యంలో మీ చెంతకు చేరాను. మీరే నాకిప్పుడు తల్లి, తండ్రి. మీ సేవ చేస్తూ మీరు చెప్పిన పనులన్నీ చేస్తాను. నిస్సహాయుడివై ఉన్న నాకు శత్రుభయం పోగొట్టి నా వారి వద్ద నన్ను చేర్చండి అంటాడు. ముని అతనికి అభయమిస్తూ, వనవృత్తి అవలంబించి నీ వారన్నం తింటూ శుచివిగా ఉంటూ హింస చేయకుండా మా ఆశ్రమంలో స్వేచ్ఛగా సంచరించు. క్రమంగా నీకు శుభాలన్నీ కలుగుతాయి అంటాడు ముని. సురథుడు ఈ మాటలకు సంతోషించి తాను కూడా మునివృత్తి పూని ఆశ్రమంలో ఉంటూ ఉంటాడు. ఒక రోజున అతను చల్లని చెట్టు నీడను చేరి తన ప్రయత్నం కానీ తప్పు కానీ ఏమీ లేకుండా తనకు సప్రాప్తమైన కష్టాలను, అంటే రాజ్యం పోవటం, భార్యాబిడ్డల ఎడబాటు కావటం, శత్రువుల చేతిలో ఓడిపోయి పరాభవం కలగటం మొదలైన వాటి గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక వైశ్యుడు అక్కడికి వచ్చాడు. అతను అమిత దీనంగా ఉన్నట్లు కనపడ్డాడు. సురథుడు ఆ వైశ్యుణ్ణి కూర్చోమని, నువ్వు ఎవరు, ఏం పని మీద ఇటుగా వచ్చావు, నీకు వచ్చిన కష్టమేంటి అని అడుగుతాడు. దానికి ఆ వైశ్యుడు, నేను వైశ్యుణ్ణి, చాలా ధనవంతుణ్ణి, సత్యవ్రతం గలవాణ్ణి, దాతగాను ఔదార్యం గలవాడును పేరు తెచ్చుకున్నాను. ఎన్నడూ ఎలాంటి కష్టమూ ఎరుగను. అలాంటి వాణ్ణి నన్ను నా భార్య బిడ్డలు ధనలోభంతో వెళ్ళగొట్టారు. ఈ అరణ్యంలో వచ్చి పడ్డాను. నా పేరు సమాధి అంటారు అని తన కథ తెలుసుకోవచ్చునా? తన ముఖం చూస్తే గొప్ప కళ స్ఫూర్తిస్తున్నది అన్నాడు. నా పేరు సురథుడు, నేను రాజును. శత్రువులకు చిక్కి దుర్మరణం పాలు కావటం ఇష్టం లేక నీలాగే ఈ అరణ్యానికి వచ్చాను. భాగ్యం పోయి అభిమానాన్ని పోగొట్టుకొని ఒక జడుడిలాగా ఇక్కడ సంచరిస్తున్నాను. దైవికంగా మనిద్దరం ఇక్కడ కలుసుకున్నాం కాబట్టి విచారాలు మాని ఇక్కడే సుఖంగా ఉందాం అంటాడు సురథుడు. దానికి ఆ వైశ్యుడు, రాజా, నా మనసుకు శాంతి ఎక్కడిది? నాకు భార్య సుఖం దూరమైంది, నా కుటుంబానికి ఆధారం లేదు, నా కొడుకులు అప్రయోజకులు, నేను ఉప్పు కళ్ళు సైతం లేని గంజి కూడా తాగి కూడబెట్టిన సొమ్మంతా అలాములు సలాములు చేసి దరిద్రులైపోతారన్న ఆరాటం నాకు శాంతి లేకుండా చేస్తుంది. నేను ప్రాణాలతో మళ్ళీ వాళ్ళను చూస్తానో లేదో అంటూ కడవల కొద్దీ కన్నీరు కారుస్తూ ఏడ్చాడు ఆ వైశ్యుడు. అలా ఏడ్చే వైశ్యుని చూసి సురథుడు, నిన్ను వెళ్ళగొట్టిన ఆ రాక్షసులను నువ్వు మళ్ళీ చూస్తే మాత్రం నీకు ఏం సుఖం ఉంటుంది? నేను కూడా రాజ్యం పోయింది అని విచారిస్తూనే ఉంటాను. దైవికంగా వచ్చే కష్టాలు దాటాలంటే వాటిని అనుభవించవలసినదే అయినా ఇక్కడ ఉన్న మునిని అడిగి మనం దుఃఖం పోయే ఉపాయం ఏదైనా ఉంటే తెలుసుకుందామంటాడు. అప్పుడు వైశ్యుడు అందుకు ఒప్పుకున్నాడు. ఇద్దరు ముని వద్దకు వెళ్ళి మొక్కి నిలబడ్డారు. ఇప్పుడు సురథుడు మునితో ఇలా అంటున్నాడు, ఇతనొక వైశ్యుడు, ఈ అరణ్యంలోనే నాకు మిత్రుడయ్యాడు. ఈ పుణ్యాత్ముణ్ణి భార్యాబిడ్డలు వెళ్ళగొట్టారట. ఇతను నీ పంచన శరణ పొందుదామని వచ్చాడు. నన్ను కాపాడిన విధంగానే పాపం ఇతన్ని కూడా కాపాడండి ముని. మీ దయవల్ల నేను ఇక్కడ సుఖంగానే కాలం గడుపుతున్నాను. అయినా నేను పడిన కష్టాలు మరపురాక నాకు నిద్ర లేకుండా పోతుంది. స్వామి, మా యందు అనుగ్రహించి మాకు శోకం లేకుండా పోయే మార్గం తెలపండి అంటాడు సురథుడు. ఈ మాటకు ముని త్రిమూర్తులైన మాయను లోబడి మోహసముద్రంలో పడి కొట్టుకుంటున్నారప్పుడు మీ వంటి మానవ మాతృల సంగతి అడగాల? అందుకొక కథ చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పాడు ముని. ఆ కథ ఏంటి అంటే, పూర్వం కృతయుగంలో శ్వేతద్వీపంలో నారాయణుడు తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ మోహ నివృత్తి కోసం అక్కడే తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి ఇద్దరూ తన స్థానాలు విడిచి వస్తూ ఒక చోట కలుసుకొని నువ్వెవరు అంటే నువ్వెవరు అని ఒకరినొకరు ప్రశ్నించుకున్నారు. నేను చరచర ప్రపంచాన్నంతటికీ సృష్టి చేసేవాణ్ణి అన్నాడు బ్రహ్మ. ఆ మాట విని విష్ణువు, జగత్తునంతా నేనే సృష్టించానని నా దగ్గర చెబుతావు. నువ్వనగానే ఎంత? నేను విష్ణువుని, ఈ సృష్టి అంతా నేను చేసింది. ఆనాడు నేను మధుకైటభులను చంపి నిన్ను కాపాడిన మాటకేం చెబుతావు? నువ్వు వట్టి రాజసుడివి, ఎందుకు నీకింత గర్వం? నేను నిన్ను పెంచి పెద్ద చేసిన సంగతి, దానవులు నీ మీదికి వస్తే నువ్వు బెదిరిపోయిన సంగతి కూడా మరిచి ఇలా మాట్లాడుతున్నావా అంటాడు విష్ణువు. నువ్వు రాక్షసులతో యుద్ధం చేసేటప్పుడు నీకు జగదంబ సాయం వచ్చిన మాట మర్చావా? ఎందుకీ బింకాలు అంటాడు మళ్ళీ బ్రహ్మ. ఇలా బ్రహ్మ విష్ణువు కీచులాడుకుంటూ ఉండగా వారికి ఒక లింగం కానవచ్చింది. వారికి ఇలా మాటలు వినిపించాయి. ఓ నారాయణ, ఓ బ్రహ్మ, మీ వాగ్వాదం కనిపెట్టి నేను చెప్పేది వినండి. ఈ శ్వేతదీపం మీద ఇప్పుడు పుట్టుకొచ్చిన లింగానికి ఒకరు చివర ఒకరు మొదలు చూసి మీలో ఎవరు ముందు తిరిగి వస్తారో వారు మీ ఇద్దరిలో గొప్పవారు. ఇద్దరూ అందుకు ఒప్పుకున్నారు. లింగం యొక్క మొదలు తెలుసుకునేందుకు విష్ణువు పాతాళానికి, దాని చివర చూసి రావటానికి బ్రహ్మ ఆకాశంలోకి బయలుదేరతారు. విష్ణువు పాతాళలోకంకి ఎంత లోతు వెళ్ళినా లింగానికి మొదలు కనిపించలేదు. దాని మొదలు తనకు కనిపించిందేమోనన్న విచారం విష్ణువుకు బాధింపసాగింది. అలాగే బ్రహ్మ ఆకాశంలోకి ఎంత ఎత్తుకు వెళ్ళినా లింగం యొక్క చివర కానరాలేదు. బ్రహ్మకు ఎంతో సిగ్గు దుఃఖం కలిగాయి. మరి అతను ఏం చేయటానికి పాలుబోక ఒక చోట నిలిచి ఉండగా పైనుంచి భూమికేసి పడుతున్న ఒక మొగలి పువ్వు కనపడింది. బ్రహ్మ దాన్ని పట్టుకుని పరమానందంతో విష్ణువు ఉన్న చోటుకి వెళ్ళి, నేను లింగం చివర చూసి వచ్చాను, అక్కడ ఉన్న ఈ మొగలి పువ్వును తెచ్చాను అంటాడు. అప్పుడు విష్ణువు ఆ మొగలి పువ్వుతో, ఈ బ్రహ్మ నిజంగా లింగం తలను చూశాడా? నిన్ను దేవతలు నిజంగా లింగం మీద దించారా అని అడిగాడు. అవును నిజమే అని మొగలి పువ్వు విష్ణువుతో అబద్ధమాడింది. విష్ణువు దాని మాట నమ్మలేక, లోకంలో అనేక మంది డబ్బు కోసం దొంగ సాక్ష్యాలు చెబుతారు, ఈ విషయంలో శివుడి మాట తప్ప మరెవ్వరి మాట నమ్మను అంటాడు. అప్పుడు లింగరూపం అంతరార్థమైంది. శివుడు విష్ణువుతో, మొగలి అబద్ధమాడింది, అది నా తల మీది నుంచి కింద పడుతుంటే దారిలో బ్రహ్మ దాన్ని చూసి పట్టుకుని తీసుకువచ్చాడే గాని అతను నా శిరస్సు చూసినవాడు కాదు అంటాడు. అప్పుడే శివుడు మొగలిని తన పూజకు పనికిరానిదిగా శాపం పెట్టాడట. తర్వాత బ్రహ్మ విష్ణువులు తమ దారిన తాము వెళ్ళారు. ముని సురదుడికి సమాధి అనే పేరుగల వైశ్యుడికి ఈ సంఘటన గురించి చెప్పి ఇలా అంటాడు. రాజా, మోహాన్ని ఎవరూ దాటలేదు. ఎంతో ప్రావీణులైన వారు కూడా మోహబద్ధులవుతారు. అలా మోహానికి అందనిది జగదంబ ఒక్కటే. ఆమె లక్షణాలు తెలుసుకున్నవారు మాత్రమే మోహ సముద్రాన్ని దాటగలుగుతారు. మహాత్మా, ఆ లక్షణాలేవి అని సురదుడు మునిని అడగగా ముని ఇలా చెప్పాడు. అంబ పూజ శుభప్రదం. అది అన్ని కోరికలు తీరుస్తుంది. ఇది ఆశ్వీజ మాసంలో జరిపే నవరాత్ర వ్రతం. ఈ వ్రతాన్ని ఆశ్వాయుజ చైత్రమాసాల రెండిటి ఆరంభంలోనూ 9 రోజులు చేయాలి. వ్రతం చేసేవాడు నిరాహారిగా మంత్రాన్ని జపిస్తూ నెయ్యి, పాలు, చక్కెర కలిపిన పాయసంతో కానీ, మేక మాంసంతో కానీ, బిల్వ పత్రాలతో కానీ హోమం చేసి బ్రాహ్మణ సత్పరణ చేయాలి. సంతర్పణ చేశాక నవరాత్రుల పూజ చేసేవాడు జాతిభేదం పాటించరాదు. స్త్రీ పురుష భేదాలు పాటించకూడదు. దేవీ పూజకు 6 కోణాలు గల యంత్రము, దాని పక్కన 8 కోణాలు గల యంత్రాన్ని రచించి నవాక్షర బీజమంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేసి మండలం మధ్యలో రాగి పాత్రను పెట్టాలి. దానిలో షోడశోపచార పూజలు చేయాలి. హోమము, హోమంలో 10వ వంతు తర్పణము, తర్పణంలో 10వ వంతు బ్రాహ్మణ తర్పణము వగైరాలు జరపాలి. 10వ రోజున పారాయణ చేయాలి. ఇలా చేసిన వారికి ఉత్తమ లోకాలు, దేవి సహాయాలు లభిస్తాయి. రాజా, దేవీ పూజకు సమయమైంది, మరొకటి లేదు. దేవిని అర్పించటం ద్వారా నీ బంధువులనందరినీ తిరిగి కలుసుకుంటావు. ఓ కొత్త ఉత్తముడివి అవుతావు. నీవు కూడా దేవీ పూజ చెయ్యి. నీ దుఃఖం ఉపశమించి నువ్వు తిరిగి ఎప్పటిలా ధనవంతుడు అవుతావు అని చెప్తాడు ముని. ముని చెప్పిన మాటకు ఇద్దరూ సంతోషించి, మహాత్మా, తమ దయవల్ల మాకు మనోవ్యధపోయింది, మాకు ఆ మంత్రం ఉపదేశించండి అంటారు. ముని వారికి నవాక్షర మంత్రం బీజ సహితంగా ఉపదేశించాడు. వారు ముని వద్ద సెలవు తీసుకుని ఒక నదీ తీరాన నిర్జన ప్రదేశంలో ఆకులే ఆహారంగా 2 సంవత్సరాలు మంత్రజపం చేశారు. ఒకనాడు కలలో వారికి దేవి ఎర్రని బట్టలు ధరించి కనిపించి, అయినా వారు తపస్సు మానకుండా 3వ సంవత్సరమంతా జలమే ఆహారంగా గడిపారు. కానీ దేవి సాక్షాత్కరించలేదు. వాళ్ళు ఆత్మాహుతి కావడానికి నిశ్చయించుకొని ఒక కుండం తవ్వి అందులో అగ్ని రగిలించి తమ మాంసం కోసి అగ్నిలో వేయాలని నిర్ణయించుకుంటారు. అప్పుడు దేవి వారికి ప్రత్యక్షమైంది. మీ సాహసానికి మెచ్చాను, వరం కోరుకోండి అంటుంది అమ్మవారు. సురథుడు తల్లి శత్రువులను ఓడి రాజ్యమ భ్రష్టుణ్ణి అయిపోయి ఇంత కాలానికి నా పుణ్యం పండి నీ దర్శనం సంపాదించానమ్మా, నాకు నా రాజ్యం తిరిగి ఇప్పించి నా కష్టాలు కడతీర్చు అంటాడు. నీవు నీ శత్రువులను ఓడిస్తావు, నీ మంత్రులు నిన్ను కొలుస్తామని వస్తారు, నీవు 1000 ఏళ్ళు సుఖంగా రాజ్యాన్ని పరిపాలిస్తావు, నీకు మంచి కాలం సమీపించింది అని దేవి చెప్తుంది. సురథుడు అలాగే తన గుర్రం మీద తిరిగి వెళ్ళి శత్రువుల్ని జయించి తిరిగి రాజ్యమేలుతూ చివరకు దేవి సాయుధ్యం పొందాడు. వైశ్యుడు మాత్రం, తల్లి, నాకు సిరి సంపదలు వద్దు, నాకు శాశ్వతమైన సుఖం కావాలి అంటాడు. దేవి అతనికి దివ్యజ్ఞానం ఇచ్చింది. అతను జీవితాంతం నిస్సంగుడై తీర్థయాత్రలు చేసి దేవి సాయుధ్యం పొందాడు. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండాలే కానీ మన కోరికలు తప్పకుండా తల్లి తీరుస్తుంది. విన్నారు కదా అండి అమ్మవారి కథ. మీకెంతో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.